మన కుటుంబంలో ఉండేటువంటి సభ్యులందరూ, మనము, ఈ గ్రామము, ఈ రాష్ట్రము, ఈ దేశము సుభిక్షంగా ఉండాలని, అందరి యందు అన్యోన్యమైనటువంటి భావం ఉండాలని, వారి వారి యొక్క వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలగాలని, మన ఇంట్లో చదువుకునేటువంటి పిల్లలకి మంచి శ్రద్ధ మేధస్సు ఉండి పరీక్షలలో ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందాలని, మన ఇంట్లో ఉండేటువంటి వివాహానికి ఉన్నటువంటి పిల్లలకి సకాలంలో అనురూపంగా ఉండేటువంటిది, అనురాగంతో ఉండేటువంటి మంచి దాంపత్యం పిల్లలకి వివాహమై కలగాలని, వివాహమైన వారికి మంచి సంతతి కలగాలని, ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని, ఇవన్నీ ఆ జగద్రక్షణార్థం అవతరించినటువంటి ఆ ఎల్లమ్మ రేణుకా అమ్మవారు, అట్లాగే ఇక్కడ పెళ్లి కొడుగ్గా విరాజమానమవుతున్నటువంటి జమదగ్ని మహర్షి, వీరు మన కలగజేయాలి అని ప్రార్థన చేసుకుంటూ సంకల్పం చేసుకొని ఇప్పుడు మనం ఈ కళ్యాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా కలశారాధనము అని చేస్తారు. సృష్టి ఆదౌ, సృష్టికి పూర్వం ఈ ప్రపంచమంతా కూడాను జలమయంగానే ఉన్నది. ఆపోవా ఇదమగ్రే సలిలమాసీత్ అని వేదం చెప్తుంది. ఆ నీళ్ల నుంచే సమస్త ప్రపంచం కూడాను ఆవిర్భవించింది. అందుకోసం సకల దేవతలు ఆపోవై సర్వాదేవతాః, సకల దేవతలు కూడాను నీళ్ల స్వరూపంలో ఉంటారు. అంచేత మనం ఒక కలశంలో నీళ్లు పోసి గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, భాగీరథి, మలాపహారణి ఇట్లా అనేక రకాలైనటువంటి నదులన్నీ కూడాను ఈ తీర్థము యందు, ఈ జలముల యందు ఉన్నట్లుగా భావించి ఆ వరుణదేవుడికి పూజ చేసి మనం తెచ్చుకున్నటువంటి ఈ వస్తువుల అన్నిటి యందు కూడాను పరిశుభ్రత. ఎందుకంటే రెండు రకాల పరిశుభ్రత ఉంటుంది. మనందరం సహజంగా ఎంత చేతులు కడుక్కున్నప్పటికీ డాక్టర్లు కానీ సైంటిస్టులు కానీ ల్యాబ్లోకి వెళ్ళాలి అంటే ఏదో రకరకాలైనటువంటి కెమికల్స్ వేసి చేతికి ఏదో పూసి తీసుకెళ్తారు. కారణం ఏంటంటే మనకి తెలియనటువంటి బ్యాక్టీరియా ఉంటుంది అని. అట్లాగే ఇక్కడ కూడా మంత్రముల ద్వారా కొన్ని నిబంధనల్ని ఆగమశాస్త్రం చెప్పిన ప్రకారంగా చేసుకొని ఆ కలశ పూజ చేశారు.